నమస్తే, జై శ్రీరామ్. ఈరోజు వీర సావర్కర్ జన్మించిన రోజు. మనమందరం కూడా వారిని స్మరించుకుందాం. దేశం కోసం మరణించడం కాదు, దేశం కోసం జీవించిన వ్యక్తి వీర సావర్కర్. అయితే షహీద్ భగత్ సింగ్ విప్లవకారుడు భగత్ సింగ్ వీర సావర్కర్ గురించి ఒక వ్యాసంలో చెప్తాడు. ఆ వ్యాసాన్ని నేను ఒక్కసారి నేను చెప్తాను. విశ్వ ప్రేమ్ భగత్ సింగ్ వీర సావర్కర్ గురించి ఒక చిన్న వ్యాసంలో రాస్తాడు. అయితే మనం ముందుగా తెలుసుకోవాల్సిన విషయం, వీర సావర్కర్ హిందూ హిందుత్వ భావజాలం అలాగే జాతీయవాదం కలిగినటువంటి వ్యక్తి. షహీద్ భగత్ సింగ్ మార్క్సిజం సంబంధించినటువంటి వ్యక్తి. అయితే ఈ విధంగా అంటారు వీర సావర్కర్ గురించి. వీర్ అంటేనే ప్రపంచాన్ని, దేశాన్ని ప్రేమించినటువంటి వ్యక్తి వీర సావర్కర్. అలాంటి వ్యక్తిని భయంకరమైన విప్లవకారుడిగా ఎలా చిత్రీకరిస్తారు అని, అది మంచిది కర సరైనది కాదని ఆల్రెడీ భగత్ సింగ్ కూడా దాంట్లో మనకి కనిపిస్తుంది వ్యాసంలో. అయితే ప్రపంచాన్ని అనే సముద్రాన్ని ఈదుకుంటూ దాని తర్వాత నడిచిన తర్వాత కూడా తన కాళ్ళ కింద ఉన్న ఒక లేత గడ్డి పైన కూడా లేత గడ్డి పైన తన కాలు పడితే దాని గురించి చింతిస్తాడు ఆయన. దాని గురించి అలాంటి వ్యక్తి, అలాంటి ప్రేమ, అలాంటి హృదయం కలిగినటువంటి వ్యక్తి సావర్కర్. ఆ విషయం మొత్తం కూడా స్వయంగా మన భగత్ సింగ్ గారు చెప్పారు. ఆ భగత్ సింగ్ వారే ఈ విధంగా సావర్కర్ గురించి చెప్పారంటే ఇంకా స్వా సావర్కర్ ఎంత గొప్పవాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఎన్నో సంఘటనలు జరిగాయి. చిన్నప్పటి నుంచి దేశభక్తి కలిగినటువంటి వ్యక్తి సావర్కరు. చిన్న ఉన్నప్పుడే వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అమ్మగారు కూడా చనిపోయిన సంఘటన మనం చూడవచ్చు చరిత్రలో. వారికి మొత్తం కూడా నలుగురు, ఒక చెల్లె మీనా, అలాగే నారాయణ సావర్కర్, మిడిల్ వ్యక్తి మన వినయ దామోదర్ సావర్కర్, తర్వాత వాళ్ళ అన్నగారు గణేష్ సావర్కర్. తన చదువుతున్న పాఠశాలలో కూడా మిత్రులతో, స్నేహితులతో కలిసి వారందరూ కూడా ఒక మిత్రమేళ ఒక సంస్థను ప్రారంభించారు. దాని ప్రధాన భూమిక మన సావర్కర్ గారు వహించారు. ఆ మిత్రమేళకు సంబంధించిన కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయంటే గణేష్ ఉత్సవాలు, అలాగే శివాజీ సార్వజనిక ఉత్సవాలు, ఈ విధంగా ప్రజలలో దేశభక్తి నిర్మాణం చేసే కార్యక్రమాలు ఆ మిత్రమేళ యొక్క సారాంశం, ఆ మిత్రమేళ యొక్క కార్యక్రమాలు. ఆ విధంగా చిన్నప్పటి నుంచే దేశభక్తి సంబంధించినటువంటి వ్యక్తి వీర సావర్కర్. అలాగే అభినవ భారత్, అలాగే స్వదేశీ విదేశీ వస్తువులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ వాళ్ళ వస్తువులన్నీ కూడా కాలపెట్టడం జరిగింది. ఎంతోమందికి స్ఫూ స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి వీర సావర్కరు. నిజమైన దేశభక్తుడు. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, దేశం కోసం మరణించడం కాదు, దేశం కోసం జీవించినటువంటి వ్యక్తి వీర సావర్కర్. మనం తప్పకుండా మనం అందరం కూడా వీర సావర్కర్ గారి గురించి చరిత్ర చేయాల్సిన అవసరం ఉంది మనకి. కాబట్టి అందరూ కూడా వారి జీవిత చరిత్రను అధ్యయనం చేద్దాం. అలాగే తెలియని వారి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికి నమస్కారం. జై శ్రీరామ్.